Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మరియు ఉదయకాలం మీరు క్షేమంగా ఉన్నారని, దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతున్నారని నమ్ముతూ మిమ్మల్ని అందరినీ బట్టి ప్రభు నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. మరియు ఉదయకాల సమయం దేవుని బిడ్డలారా, ప్రతిరోజు శ్రేష్టమైనటువంటి తన వాగ్దానం ద్వారా ప్రభు మనల్ని దర్శిస్తూ ఉన్నారు. ఆయన మాట ద్వారా మనకి ధైర్యాన్ని, ఆదరణను ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక మీరు ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మీకు తెలిసినటువంటి మీ బంధువులు, ప్రియులు, మీ స్నేహితులు అనేకులకి కూడా ఈ వాగ్దానాన్ని తెలియపరచండి, పరిచయం చేయండి. మరి శ్రేష్టమైన రీతిలో దేవుడు మనతో మాట్లాడుతూ ధైర్యపరుస్తూ ఉండగా ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. రోమీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6-7 వచనములు. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకువారికి నిత్య జీవమును ఇచ్చును. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నారు. చదువుకున్నాం కదా, ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును. మరి సత్క్రియను చేయుచు ఓపికగా దానిని కొనసాగిస్తూ మహిమను ఘనతను అక్షయతను వెతికే వారికి దేవుడు నిత్య జీవము అనేటటువంటి ఫలాన్ని ఇస్తాడు అంట. శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం మనం వింటున్నాం. దేవుని బిడ్డలారా, మరి దేవుడు ప్రతి క్రియకి ప్రతిక్రియను లేదా ప్రతిఫలాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించే దేవుడు. మనం మంచి క్రియలు చేస్తున్నా, మనం చెడు విత్తనములను ఒకవేళ తెలిసి తెలవక విత్తుతున్నా ఆ యొక్క పర్యవసానాలను మనం నిశ్చయంగా ఎదుర్కోవలసిన పరిస్థితులు ఉంటున్నాయి. అయితే దేవుడు తన ప్రియులకు మరి ఎవరైతే మహిమను, ఘనతను, అక్షయతను ఓపికతో సత్క్రియ చేయుచు వెతుకుతూ ఉన్నారో, అంటే దేవుని కొరకు వెతుకుతున్నారో, పైనున్న వాటి కొరకు వెతుకుతున్నారో, నిత్యమైన మహిమను ఎవరైతే వెతుకుతూ ఉన్నారో అట్టి వారందరికీ దేవుడు నిశ్చయంగా నిత్య జీవము అనే ఫలము ఇస్తాడంట. కాబట్టి మరి దేవుని బిడ్డలముగా లోక సంబంధమైనటువంటి వాటి కొరకే నిత్యము మనం తడబడేవారిగా, పరుగులు పెట్టేవారిగా, వెతికేవారిగా మనం ఉండొద్దు. కానీ మనం ఆత్మీయ జీవితాల్లో దేవుని యొక్క నిత్య జీవం, నిత్య రాజ్యం కొరకు వెతికేవారిగా మనం ఉండాలి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట మనం వెతికినప్పుడు అన్నీ మనకు అనుగ్రహించబడతాయని ప్రభువే సెలవిచ్చాడు. కనుక మన యొక్క పోరాటాలు, ప్రతికూలతలు, మన యొక్క సమస్యలు, రోగం, వ్యాధి, బంధకాలు, మరి ఆస్తిపాస్తులు, ఉద్యోగ ప్రయత్నాలు, వివాహాలు ఇవే కాదు కానీ మనం దేవుడి వైపు చూస్తూ ఉన్నప్పుడు మనం ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాం. ఈ జీవన సంబంధమైనటువంటి వాటి కొరకే మనం ప్రభువుని వెతికినప్పుడు మనకన్నా లోకంలో దౌర్భాగ్యులు మరి భ్రష్టులు ఎవరూ లేరని పౌలు గారు కూడా చెప్తూ ఉన్నారు. ఈ జీవన సంబంధమైన వాటి కొరకే మనం ప్రభువుని వెంబడించట్లేదు, కానీ అంతకన్నా ప్రాముఖ్యమైనటువంటి నిత్య జీవము కొరకు, నిత్య రాజ్యము కొరకు, ఆయనతో యుగ యుగాలు జీవించేటటువంటి ఆ వాగ్దాన భాగ్యము కొరకు మనం వెతుకుతూ ఉన్నాం. కనుక ఈ పరుగు పందెంలో ఓపికతో మనం అంతం వరకు ప్రభు ఎదుట యథార్థంగాను నమ్మకంగాను ఓపికతోనూ ఆయన కొరకు మనం పరిగెట్టినట్లయితే, ఆ మహిమను, ఘనతను, అక్షయతను మనం ఓపికతో వెతికినట్లయితే దేవుడు నిశ్చయముగా నీకు, నీ ఇంటి వారికి నిత్య జీవము అనే ఫలాన్ని దయచేయబోతున్నాడు. కనుక మంచి క్రియలను చేస్తూ, ఈ లోకంలో సత్క్రియలను చేస్తూ, మరి పరపక్షమందున్న వారు సైతం మనల్ని నిందించటానికి అవకాశం లేకున్నట్లుగా మనుష్యులకి సైతం మంచివైన వాటిని, యోగ్యమైన వాటిని చేస్తూ, అతి ప్రాముఖ్యంగా దేవుని దృష్టికి యోగ్యమైన వాటిని ఎంచుకొని చెయ్యటానికి మనం సిద్ధపడి పూనుకుంటున్నప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతమైన ఆశీర్వాదాన్ని దయచేయబోతున్నారు. నిత్య జీవానికి మించిన ఆశీర్వాదం మరొకటి లేదు. ఆయన ప్రాణ బలియాగం రక్తము ద్వారా మనకి ఇవ్వబడినటువంటి ఉచితమైన భాగ్యం. రక్షణ పొందాను ఇక సరిపోతుంది అని ఒకవేళ అనుకుంటూ ఉన్నావేమో, లేదు. ఆ మారు మనస్సుకి, ఆ రక్షణకి తగిన క్రియలు నీవు నీ జీవితకాలం అంతయు చేయవలసి ఉన్నది. అది చేస్తూ నీవు ప్రభువులో ఓపికతో కొనసాగుతున్నప్పుడు నిత్య జీవాన్ని ఖచ్చితంగా నీకు ఇస్తాడు దేవుడు. ఎంతో అల్పమైన ఈ భౌతిక సంబంధమైన ప్రతి అవసరతను కూడా ఆయన తప్పక తీరుస్తాడు. కనుక ప్రభు వైపు చూద్దామా? ఓపిక కలిగి సత్క్రియను చేస్తూ ప్రభునామాన్ని మహిమపరుస్తూ జీవించే కృప, తద్వారా నిత్య జీవాన్ని సకల విధములైనటువంటి ఆశీర్వాదాలను పొందేటటువంటి కృపలోనికి ఇది మొదలుకొని మనము, మన కుటుంబాలు అందరము నజరేయుడైన యేసు నామములో ఇకను నడిపించబడుదుముగాక. ఆమేన్. ప్రభుకి మహిమ కలుగునుగాక. మరి శ్రేష్టమైన వాగ్దానం, ప్రతిఫలం పొందే వాగ్దానం, నిత్య జీవాన్ని ప్రభు పలికి ఉంటుండగా, వాగ్దానం ఇచ్చి ఉంటుండగా ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. శ్రేష్టమైన రీతిలో ప్రభువా అయ్యా నువ్వు ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలం ఇచ్చే దేవుడవని అయ్యా, మరి మహిమను, ఘనతను, అక్షయతను నాయన సత్క్రియ చేయుచు ఓపికగా దాని కొరకు వెతికే వారి కోసం అయ్యా నిత్య జీవాన్ని నిశ్చయంగా నువ్వు ఇచ్చే దేవుడు అని ప్రభా ఈ దినం మాట్లాడుతున్నావు. నీ ప్రజలు ఎవరునైనా ఆత్మ సంబంధమైనటువంటి పోరాటాలు, శ్రమలు ఎదురవుతుండగా, నీ నామాన్ని భరించవలసినటువంటి స్థితిగతులు ఏర్పడుతుండగా ఆ మోయలేనటువంటి స్థితిగతుల్లోనికి వెళ్ళిపోతున్నారు, నిరుత్సాహపడుతున్నారు. అయ్యా లోక ప్రజల యొక్క నిందలను బట్టి, శోధనలు బట్టి, ప్రతికూలతలను బట్టి అయ్యా నీ కాడిని ప్రభా దించి వేసుకొని లోకంలోనికి పరిగెత్తే స్థితిలో ఎవరున్నారో ఈ ఉదయకాలం దర్శించండి. ఇకను ప్రభా అయ్యా సత్క్రియను ఓపికగా చేయొచ్చు, నీ నీతిని రాజ్యాన్ని వెతుకుతూ నీ మహిమ కొరకు నిత్యమైనటువంటి ఆ యొక్క తండ్రి మరి ప్రభా ఘనత కొరకు కనిపెట్టే వారిగా నీ ప్రజలు ఉండునట్లుగా వారిని బలపరచండి. భారమైనటువంటి ఆ యొక్క తండ్రి శత్రు నిందల నుండి ప్రభా నీ ప్రజలకి యేసునామలో విడుదల కలుగును గాక. ఆత్మీయ జీవితములు తిరిగి నజరేయుడైన యేసునామలో కట్టబడును గాక. యేసు నామంలో ప్రభా పోరాటాలను ఎదుర్కోవడానికి కావలసిన శక్తిని, ఆత్మ సంబంధమైన బలాన్ని ప్రభా యేసునామములో నీ బిడ్డలందరికీ దయచేయబడును గాక. ప్రభా దర్శించండి. నీ కొరకు ప్రభా ఓపిక కలిగి సత్క్రియం చేయడానికి కృప చూపించండి తండ్రి. ఓపికతో ప్రభా నీ నామాన్ని మహిమపరుస్తూ అయ్యా పరసంబంధమైన పౌరులుగా జీవించే కృపను నీ బిడ్డలో దయచే. ఆ ఓపిక వారికి యేసునామములో కలుగునుగాక. అయ్యా తండ్రి, లోక సంబంధంగాను వారికి ఉన్న అక్కర్ల అవసరతలు, అనారోగ్యాలు, బలహీనతల నుండి తండ్రి విడుదలియండి, ఆశీర్వదించండి. గొప్ప కార్యాలని ప్రజల జీవితాల్లో జరిగించమని వేడుకుంటున్నాం. ఎవరెవరు ఏ పోరాటాల మధ్యలో ఉంటున్నారో ప్రతి వారికి విడుదలియండి నాయన. వ్యాధి రోగముల నుండి స్వస్థతనియండి. ఆ ఆత్మీయ జీవితంలో బలహీనతల నుండి ఇప్పుడే విడుదలియండి. మంచి స్థిరమైన ప్రార్థనా జీవితం దయచేయండి ప్రభా. నీ ఎదుట యోగ్యమైన పనివారిగా నీ బిడ్డలు ఉండే విధంగా కృప చూపించండి. పరసంబంధమైన ఈవుల కొరకు నాయన ఓపిక కలిగిన ఆయన ప్రయాసపడేవారిగా నీ బిడ్డలుంటే కృప చూపించమని, ఇంతకాలం నీ నామమును బట్టి ఎట్టి ప్రేమను చూపారో, ఏ మంచి క్రియలను జరిగించారో, ఏ ఒక్క తండ్రి అవమానమైన ప్రభ నీ కొరకు భరించడానికి సిద్ధపడి ఉన్నారో ఆ క్రియలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకొని నీ బిడ్డలకి రావలసిన బహుమానం ప్రభ ప్రతిఫలం తిరిగి దయచేయమని వేడుకుంటున్నాం. తెలిసి తెలవక ఎక్కడ తొందరపడి ప్రభ చేయకూడని చేసి ఉంటే దయతో ఆ క్రియల విషయమైన ప్రతిఫలం యేసు నామంలో ఇదిగో తండ్రి కొట్టివేయండి నాయన. చెడు క్రియల విషయమై తండ్రి మా కొరకు నీవు సిలువను అనుభవించావు అయ్యా. దయతో వారు క్షమించమని వేడుకుంటూ నీ సిలువను చేరుతుండగా, నీ రక్తంను ఆశ్రయిస్తుండగా క్షమించి ఇకను నీ కొరకు సత్క్రియను జరిగించే ఓపికను వారిలో కలగజేయండి, విశ్వాసాన్ని పురికొల్పమని ఈ ఉదయకాలం ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ బిడ్డలందరి జీవితాల్లో నెరవేరునుగాక. ఈ దినం ప్రభా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న ఈ బిడ్డలందరినీ దర్శించండి. ఈ నూతనమైన వాగ్దానం ప్రకారం వారికి ప్రతిఫలం యేసునామములో కలుగునుగాక. నీ కొరకు ఇంకను ప్రభ ఇది మొదలుకొని ఈ సంవత్సరం అంతా దీవెనకరంగా నిలబట్టకు సహాయం దయచే వారి అవసరతలన్నింటినీ తీర్చమని, వారిని ఈ సంవత్సరం దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. శ్రేష్టమైన వాగ్దానం దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితాల కొరకు పైనున్న వాటిని వెతుకుట కొరకు మనల్ని ప్రేరేపించే, ప్రోత్సహింపచేసే వాగ్దానం. కాబట్టి మరొక్కసారి వినండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు, ఆత్మీయులు అనేకులకి ఉదయకాల సమయంలోని వాగ్దానాన్ని షేర్ చేయండి. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఇప్పుడే ఈ వాగ్దానాన్ని చూసిన వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే మన YouTube ఛానల్ని ఇప్పుడే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో రెగ్యులర్గా వాగ్దానం ఉదయకాలం అప్లోడ్ అవుతూ ఉంది. అంత మాత్రమే కాక ప్రతి మంగళవారం రాత్రి 9 గంటల నుండి స్వస్థత అద్భుతముల ఆరాధన YouTube Live ప్రోగ్రాం జరుగుతూ ఉంది. మరి నానా విధమైన సమస్యలు, అనారోగ్యం, బలహీనతలతో ఉన్నటువంటి వారు మరి ఆ దినం ఆరాధనలోనూ అట్లాగనే వర్తమానంలోనూ మీరు పాల్గొని మేము అనౌన్స్ చేసిన తర్వాత మీరు కాల్స్ చేసినట్లయితే మీ అందరి కాల్స్ రిసీవ్ చేసుకొని మరి మేము ప్రార్థన చేయటం జరుగుతూ ఉంది. మనందరం ప్రార్థిస్తుండగా దేవుడు నిశ్చయంగా మీ జీవితంలో ఏ ఏ అక్కరుందో స్వస్థత విషయమై ఆశ్చర్యకార్యం, అద్భుత కార్యం, ఆత్మీయంగా మీరు స్థిరపడటం, బలపరచబడటం, ఇటు కార్యాలన్నీ ప్రభు మన విషయంలో జరిగించబోతున్నారు. ఆమేన్. కనుక ప్రతి మంగళవారం రాత్రి 9 గంటల నుండి మిడ్ నైట్ వరకు జరిగే ఈ స్వస్థత అద్భుతముల ఆరాధనలో మీరు పాల్గొనండి. ఈ సమాచారం ఇంకా మీకు తెలిసిన వారు అనేకులకి తెలియపరచండి. మరి అతి ప్రాముఖ్యంగా Khammam పట్టణంలో బల్లేపల్లిలో Calvary cross ministries అనే ఈ పరిచర్య మరి ప్రభునామానికి మహిమకరంగా పరిశుద్ధాత్మ సహాయము ద్వారా ఎంతో దీవెనకరంగా మరి పట్టణంలో పరిచర్య కొనసాగుతూ ఉంది. మరి పరిచర్యలో ఎవ్రీ మంత్ జరుగుతున్న మీటింగ్స్ ద్వారా సండే మరి దేవుని సన్నిధిలో పాల్గొంటూ, మంగళవారాల్లో పాల్గొంటూ మరి ఎంతగానో దైవజనుల యొక్క ప్రార్థన ద్వారా విడుదల పొందిన వారు, ఆశీర్వదించబడిన ప్రజలు అనేకులు ఉంటున్నారు. మరి ఈ యొక్క వాగ్దానాన్ని చూస్తున్న వారు కూడా మీలో అనేకులు ఈ పరిచర్య ద్వారా దీవించబడిన వారు మీరున్నారు. అయితే ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే నూతన మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే అనేకులకి దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా కొనసాగుతున్నటువంటి పరిచర్యలో మీ వంతు సహకారం మీరును దయచేసి అందించగలరు. మరి స్లాబ్ వరకు కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రభు చిత్తమైతే మరి స్క్రీన్లో డిస్ప్లే అవుతున్నటువంటి ఆ నెంబర్లో మీరు మీ యొక్క అర్పణలను మాకు పంపించగలరు. నమ్మకంగా పరిచర్యలో అవి వినియోగించబడుతూ ఉన్నాయి. ఈ పరిచర్య అనేక మంది ప్రజలకు ఎంతో దీవెనకరంగా ఉంది. మరి మీరును ఆశీర్వదించబడినట్లయితే, ప్రభు మీ హృదయములను ప్రేరేపించినట్లయితే పరిచర్య నిమిత్తం మరి సహకరించండి. ప్రార్థన మీరందరూ కూడా మాకు ప్రార్థన సహాయాన్ని తప్పక మరి అందించవలసిందిగా తెలియపరుస్తూ ఉన్నాం. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని ఇంకా దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.